సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ లేదా జిల్లాల పునర్నామీకరణ అంటే మళ్ళీ జిల్లాలకి కొత్త పేర్లు పెట్టేటువంటి ప్రక్రియ, దీనికి శ్రీకారం చుట్టే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేసింది. క్యాబినెట్ సబ్ కమిటీని దీనికోసం నియమించారు. ప్రస్తుతం కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 26 జిల్లాల రాష్ట్రంగా మారింది. అంతకుముందు ఉన్నటువంటి 13 జిల్లాలు డబల్ అయినాయి. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో చారిత్రకంగా ఉన్నటువంటి అనుబంధాలను విస్మరించి కేవలం లోక్సభ నియోజకవర్గాల ప్రాతిపదికగా జిల్లాల విభజన జరిగిందనేటువంటి ఆవేదన, ఆక్రందన స్థానిక ప్రజల్లో, నాయకుల్లో ఉంది. దానికి అనుగుణంగా జిల్లాల పునర్విభజన అంశం పైన లేదా పేర్లు మళ్ళీ పెట్టేటువంటి అంశం పైన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేయాల్సిన అవసరం ఉందని దీన్ని ఎన్నికల సమయంలో కూడా ఒక హామీగా కూటమి నాయకత్వం తెర ముందుకు తీసుకొచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించి 7 మంత్రులతో ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించింది. హోంమంత్రి అనితతో పాటు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, అలానే మిగతా నాయకులు అంటే మంత్రి నారాయణ, జనార్దన్ రెడ్డి, రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. సో ఈ కమిటీ పూర్తి స్థాయిలో సమగ్ర అధ్యయనం చేస్తుంది ప్రజల విజ్ఞప్తులకి సంబంధించినటువంటి, ప్రజల మనోభావాలకు సంబంధించి. ఎందుకంటే కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి నెల్లూరు జిల్లా విభజన విషయంలో కావచ్చు, ప్రకాశం జిల్లా విభజన విషయంలో కావచ్చు, అలానే మదనపల్లి జిల్లా లాంటి దీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి డిమాండ్లు వీటన్నిటిని పక్కన పెట్టారనేటువంటి విమర్శలు చాలా రోజులుగా ఉన్నాయి. సో ఈ అంశాలన్నిటిపైన ఒక సమగ్ర అధ్యయనం చేయడం, ముఖ్యంగా Amaravati జిల్లా ఒకటి ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక మ్యాటర్ సర్క్యులేట్ అయింది కొంతకాలం క్రితం, 33 జిల్లాలు లేదా 32 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ని పునర్విభజించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి ప్రతిపాదనలు. సార్, ఈ ప్రతిపాదనలు ప్రచారాలు ఎలా ఉన్నా కానీ జిల్లాల పునర్విభజనకి ఒక ప్రాతిపదికని చారిత్రకంగా, వారసత్వంగా వివిధ ప్రాంతాలతో ఉన్నటువంటి భౌగోళిక బంధాన్ని దృష్టిలో ఉంచుకొని సమగ్ర అధ్యయనం జరపాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఈ క్యాబినెట్ సబ్ కమిటీకి సూచించింది. సో దీనిపైన క్యాబినెట్ సబ్ కమిటీ ఒక అధ్యయనం చేసి నివేదిక ఇస్తుంది. దాని ఆధారంగా జిల్లాలకు కొత్త పేర్లు పెట్టడం లేదా కొత్త జిల్లాల ఏర్పాటు పైన కూడా ఒక చర్య తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.